జర్మనీ ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్ సందడి సందడిగా ఉంది. ప్రతి ఒక్కరూ క్రిస్మస్ సెలవుల కోసం ఎవరి ఊర్లకి వాళ్ళు బయలుదేరుతున్నారు. ఎయిర్పోర్ట్ అంతా క్రిస్మస్ ట్రీస్ తోటి డెకరేట్ చేసి ఎంతో కలకల్లాడిపోతుంది. ఒక అతను తన భార్య కోసం మరియు తన సంవత్సరం బాబు కోసం షాపింగ్ చేసేశాడు. తను వాళ్ళ భార్యకి వీడియో కాల్ చేసి చూపిస్తూ, నీకు ఇష్టమైన వాచెస్ని, చాక్లెట్స్ని మరియు బాబుకి కొన్ని కొన్ని టాయ్స్ని కూడా కొనుక్కున్నాను అంటూ చెప్పి, తన ఫ్లైట్ ఒక 1 అవర్ లేట్ అవుతుంది అని తెలుసుకొని కూడా చక్కగా ఆ సమయాన్ని కూడా షాపింగ్ కోసం కేటాయించేశాడు. అనుకోకుండా తనకి కాకినాడ నుండి వచ్చిన అబ్బాయి తగిలాడు. చాలా మంచి కుర్రాడు తను. తను కూడా షాపింగ్ చేస్తూ ఇతనికి కూడా హెల్ప్ చేశాడు. మీ ఊరు ఏది సార్ అని అడిగాడు. నాది హైదరాబాద్ అని అతను చెప్పాడు. మాది కాకినాడ సార్, నాకు రేపు పెళ్లి చూపులున్నాయి, నేను పెళ్లి చూపుల కోసమని వెళ్తున్నాను అని చెప్పాడు. ఓ, ఆల్ the best, రేపు మా అబ్బాయి ఫస్ట్ బర్త్డే ఉంది, ఇప్పటిదాకా లీవులు అస్సలు దొరకలేదు నాకు, ఎలాగోలా ఇక ఈరోజు దొరికిందిలే అనుకుని నాకు సిటీలో షాపింగ్ చేయడానికి కూడా టైం దొరకలేదు, అందుకనే ఇక్కడ షాపింగ్ చేయవలసి వస్తుంది. ఇందాక నుండి షాపింగ్ చేసి చేసి నా బ్యాక్ బెండ్ అయిపోయిందనుకో అని అన్నాడు అతను. మా వాడిని చూసి నేను దాదాపు సంవత్సరం అయిపోయింది. వాడు పుట్టినప్పుడు లీవ్ పెట్టుకొని చూసి వచ్చాను. వాడికి ఇంకా నెల నిండక ముందే నేను ఇక్కడికి రావాల్సి వచ్చేసింది. ఇప్పుడు వాడి మొదటి పుట్టినరోజుకి వెళ్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పాడు. ఆ కాకినాడ కుర్రాడు కూడా, నేను కూడా మా అమ్మ నాన్నని చూసి 2 ఇయర్స్ అవుతుంది సార్, రోజు గొడవ చేస్తున్నారు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోరా అని, నన్ను ఒకటే మీద విసిగిస్తున్నారు ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావని. ఇక మీకు తెలియందేముంది చెప్పండి, సెలవులు ఇప్పుడే కదా మనకి దొరుకుతాయి, అందుకని నేను ఓకే చేసేసాను, నాకు కూడా రేపే పెళ్లి చూపులు అని అన్నాడు. అరే, నేను వచ్చిన రోజు ఎందుకు పెడతారు, తర్వాత పెట్టచ్చు కదా అని నేను మా అమ్మకి గట్టిగా చెప్పాను. అయినా కూడా మా అమ్మ వాళ్ళు అస్సలు వినరు, మా అమ్మకి చాలా ఆత్రం ఎక్కువ, ఎక్కడ వింటుంది అని ఆ కుర్రోడు నవ్వుతూ చెప్పాడు. ఆ అబ్బాయి నవ్వుతూ ఉంటే తన బుగ్గలు చుట్టపడి చాలా క్యూట్గా కూడా ఉన్నాడు. ఇద్దరు కబుర్లు చెప్పుకొని ఫ్లైట్ ఎక్కేశాము అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫ్లైట్ కొంచెం సేపు డిలే అయ్యింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ అబ్బాయి వీడియోస్ని అన్నిటినీ ఆ కుర్రాడికి చూపించాడు అతను. అక్కడే ఇద్దరు ముగ్గురు కూడా చక్కగా ఫ్లైట్ లేట్ అవటం వల్ల పరిచయం అయిపోయారు. తనతో పాటు తన పక్కన ఉన్న వాళ్ళంతా కూడా మీ అబ్బాయా చాలా క్యూట్గా ఉన్నాడు అని వాళ్ళ భార్య వీడియో కాల్స్ చేసినప్పుడు అందరినీ చూసి నవ్వుతూ నవ్విస్తూ ఉన్నారు. ఇక చక్కగా అందరూ కొంచెం సేపు అయ్యాక నిద్రలోకి జారుకున్నారు. ఏరోప్లేన్ ఇండియాలోకి ఎంటర్ అవ్వగానే అందరికీ ఆనందానికి అవధుల్లేవు. వారి వారి గమ్యస్థానాలకి మరికొద్దిసేపట్లో చేరుతాము అని ఎంతో చక్కగా వాళ్ళు ఇక నిద్రపోవాలి అనుకున్నా కూడా నిద్ర లేకకుండా లేచి కూర్చున్నారు కొంతమంది. తను కూడా విండోలోంచి చూస్తూ ఉన్నాడు. మేఘాలు చాలా అద్భుతంగా కనపడుతున్నాయి. మొత్తానికి జర్మనీ నుంచి బయలుదేరిన రోజంతా తన మనసంతా ఒక్కటే ఆలోచనతో నిండిపోయింది. విమానం ఎక్కడెక్కడ మేఘాలను చీల్చుకుంటూ వస్తున్నా కూడా తన గుండెల్లో మాత్రం హైదరాబాద్లో ఉన్న తన చిన్న బాబు ఉండే ఆ చిన్న గది చుట్టే తిరుగుతూ ఉంది. అక్కడే ఊగిసలాడుతుంది. రంగురంగుల బెలూన్లు, కేకు మీద మెరిసిపోతున్న ఒక చిన్న కొవ్వొత్తి, ఇంకా మాట కూడా రాని తన కొడుకు చిరునవ్వే తన మనసులో కదులుతూ ఉంది. మొదటి పుట్టినరోజు జీవితంలో ఒక్కసారి వస్తుంది అని ఈ రోజు కోసం తను అస్సలు మిస్ చేసుకోకూడదు అని ఎన్నోసార్లు అనుకున్నాడు. నేను అనుకున్న రోజు రానే వచ్చింది. ఈ ఒక్క రోజు కోసం నెలల ముందు నుంచే సెలవులు పెట్టుకుని ప్లాన్ చేసుకున్నాను. జర్మన్ శీతాకాలం అంతా చలిలోనే అందంగా ఉంటుంది. అయినా కూడా ఆఫీస్ పని ఒత్తిడిలో కూడా ఏ రోజు ఊహైనా కూడా నాకు నా భార్యే కళ్ళల్లో మెరిసే ఆశలాగా నా కళ్ళల ముందు కనపడుతుంది అని అనుకునేవాడు. ఇక మొత్తానికి విమానం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయింది. గడియారంలో టైం చూసుకుంటే 10 గంటలు చూపిస్తోంది. సాధారణంగా అయితే ఈ సమయానికి ఇమిగ్రేషన్, లగేజ్ అన్నీ అయిపోయి లోకల్ ఫ్లైట్కి సిద్ధమై ఉండాలి. కానీ రాత్రి ఒక గంట లేట్ అవటం వల్ల ఈరోజు కొంచెం లేట్గా దిగవలసి వస్తుంది అనుకున్నాడు. తన చిన్న బాబుకి ఫస్ట్ బర్త్డే విషెస్ కూడా చెప్పేశాడు. కానీ ఈరోజు అతని జీవితంలో ఒక అనుకోని మలుపు మొదలవుతుందని తనకి తెలియదు. ఫ్లైట్ స్వరం పైలట్ స్పీకర్లో వినిపించింది. ఎయిర్ క్లియరెన్స్లో కొంత ఆలస్యం ఉంది, దయచేసి మీ సీట్లలోనే ఉండండి. క్లియరెన్స్ ఎప్పుడు వస్తుందో మాకు కూడా తెలియటం లేదు. అంతవరకు మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు అని. ఇక చేసేది ఏమీ లేక తన భార్య ఫ్లైట్ దిగారా అని పెట్టిన మెసేజ్కి రిప్లైగా తను ఆ వీడియోని సెండ్ చేశాడు. మొదట వారంతా పెద్దగా పట్టించుకోలేదు. 15 నిమిషాలు, అరగంట ఇలాంటివి ప్రయాణాల్లో సహజమే కదా లేట్ అవ్వటం అని అందరూ అనుకున్నారు. కానీ గడియారం మెల్లగా ముందుకు సాగుతుంది. విమానం మాత్రం అదే చోట నిలిచిపోయింది. వాళ్ళందరూ బయట కిటికీ వైపు ఆసక్తిగా చూశారు. చూస్తే ఇంకేముంది, రన్వేపై కదలని విమానాలు ఇంకా చాలా ఉన్నాయి.
చుట్టూ పొగమంచుతో కూడి ఉంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంతా పొగతో కప్పపడి ఉంది. దూరంగా పరిగెత్తుతున్న గ్రౌండ్ స్టాఫ్, ఆకాశంలో ఎగిరే పక్షులు కూడా కనిపించటం లేదు. ఫోన్లో నెట్వర్క్ కూడా సరిగా రావటం లేదు. మెసేజ్ పంపాలన్నా సిగ్నల్ లేదు. ఈరోజే ఎందుకబ్బా ఇంతసేపు ఇలా వెయిట్ చేయాలి నేను అని లోపలే చిన్నగా అసహనంతో ప్రతి ఒక్కరికి మొదలైంది. 11 దాటింది టైము. అతని మనసు కాస్త ఆందోళన చెందటం మొదలైంది. హైదరాబాదుకు వెళ్ళే ఫ్లైట్ టైంకి గుర్తొచ్చింది. ఇమిగ్రేషన్ ఆలస్యమైపోతే కనెక్షన్ మిస్ అవుతుందేమో, కనెక్టింగ్ ఫ్లైట్ నేను ఎక్కలేకపోతే అనే భయం మొదలైంది. కానీ ఆ భయం కంటే పెద్దది ఇంకొకటి ఏంటంటే సాయంత్రం తన కొడుకు పుట్టినరోజు. భార్య ఉదయం పంపిన మెసేజ్ గుర్తొచ్చింది. అన్నీ రెడీ, నువ్వు రావటమే ఆలస్యం, నీకోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తూ ఉంటాం అని చిన్న వీడియోతో సహా తన భార్య తన బుజ్జిగాడు కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఒక ఫోటోను కూడా పంపింది. బయలుదేరే ముందు ఇతని భార్య వీడియో కాల్లో మాట్లాడిన ఆ మాటలు ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయి. అతని గుండెల్లో కొంచెం బరువుగా అనిపించింది. ఇంకా ఫ్లైట్లోనే కూర్చొని ఉన్నారు అంతా. 11 కాస్త 12 దాటినా విమానం కదలటం లేదు. ప్రయాణికుల మధ్య అసహనం పెరిగిపోయింది. ఎవరో గొంతెత్తి అడుగుతున్నారు, ఇంకెవరో సిబ్బంది నిలదీస్తున్నారు. కానీ అతను మాత్రం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఒకసారి తన కొడుకు ఫోటో ఫోన్లో మరలా ఓపెన్ చేసుకుని చూసుకున్నాడు. చిన్న చిన్న చేతులు, పెద్ద పెద్ద కళ్ళతో ఆ బాబుని చూస్తుంటే నేను తప్పక వస్తానన్నా అని మనసులోనే ఆ ఫోటోని నిమురుతూ మనసులో తలుచుకున్నాడు. 12:30కి చివరి విమాన తలుపులు మూసుకున్నాయి. అమ్మయ్యా, మొత్తానికి ఫ్లైట్ దిగాము అన్న ఊపిరి పీల్చుకున్నాడు. కానీ అప్పటికే ఆలస్యం చాలా అయిపోయింది. ప్రతి ఒక్కరి మనసుల్లో కళ్ళల్లో టెన్షన్ మొదలైంది. వాళ్ళ వల్ల గమ్యస్థానాలకి చేరుకోవాల్సిన కనెక్టివిటీ ఫ్లైట్స్ ఉంటాయా ఉండవా అని దిగులు ఇప్పుడు ఇంకా వారికి కంగారును పుట్టించింది. ఇమిగ్రేషన్ కౌంటర్ దగ్గర పొడవైన క్యూ ఉంది. ప్రతి నిమిషం అతనికి ఒక గంటలాగా అనిపిస్తోంది. ముందు ఉన్న వాళ్ళ పాస్పోర్ట్ల మీద ముద్రలు పడుతున్న శబ్దం కూడా అతనికి అసహనంగా వినిపిస్తోంది. గడియారం చూస్తూ చూస్తూ చివరికి తన టర్న్ వచ్చింది. ఇమిగ్రేషన్ అయిపోయింది. లగేజ్ తీసుకున్నాడు. పరిగెత్తినట్టే లోపలికి వచ్చేశాడు. కానీ అప్పటికే హైదరాబాద్ ఫ్లైట్ బోర్డింగ్ గేట్ మూసేశారు అన్న వార్త వినిపించింది. ఆ మాటలు విన్న క్షణంలో అతని కాళ్ళు బలహీనమైపోయాయి. ఇంత దూరం ఇన్ని ఆశలతో వచ్చిన ప్రయాణం ఇలా మధ్యలో ఆగిపోతుందా? కొంతసేపు అక్కడే నిలబడ్డాడు తను. తన చుట్టూ ఉన్న శబ్దాలన్నీ ఒక్కసారిగా మౌనంగా మారిపోయినట్లు అనిపించింది తనకి. ఆ క్షణంలో జర్మనీలో ఉన్న రోజులన్నీ కళ్ళ ముందు తిరిగాయి. ప్రతి రాత్రి వీడియో కాల్లో కొడుకుకి నిద్రపుచ్చిన దృశ్యాలు, అతని మొదటి నవ్వు, మొదటి అడుగు, అన్నింటికీ దూరంగా ఉన్న బాధ. ఈరోజు గడిచిపోతే చాలు, అన్నీ ఎదురుచూసిన క్షణం ముందుకు వస్తుంది అని ఎన్నోసార్లు తనకి తానే మనసులో అనుకున్నాడు. మనసారా తన చిట్టి చిరునవ్వుల పాపని బాబుని అత్తుకుని పడుకోవాలి అనుకున్నాడు. తన గుండెల మీద బజ్జ పెట్టుకొని ఈ సంవత్సరం రోజులు మిస్ అయిన ప్రతి ఒక్క మూమెంట్ని తను ఈరోజు పొందాలి అనుకున్నాడు. ఎయిర్లైన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. అదృష్టం కొద్దీ మరో ఫ్లైట్ని మరి కొంచెం సేపట్లో ఆలస్యంగా బయలుదేరనుంది, దానిని మీకు అరేంజ్ చేశాము అని చెప్పారు. సాయంత్రానికి హైదరాబాద్ చేరుకునే అవకాశం ఉంది, మీకు ఆ ఫ్లైట్ని అరేంజ్ చేస్తున్నారు కాబట్టి మీరేమీ కంగారు పడద్దు అని వాళ్ళు అందరికీ సర్ది చెప్తున్నారు. వెంటనే వాళ్ళందరూ టికెట్ని మార్చుకున్నారు. మనసులో మళ్ళీ ఒక చిన్న వెలుగు. 3:30 గంటలకు ఆ ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. పొద్దున్నే 10:30కి వచ్చిన వాళ్ళు ఇప్పుడు 3:30 ఫ్లైట్ అయినా సరే పర్లేదు అని కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. పర్లేదు, హైదరాబాద్ చేరుకునేసరికి 5:30 అవుతుంది, ఇంటికి చేరేసరికి 7, 7:30 అవుతుందేమో అనుకున్నారు. అప్పటికే మా బుజ్జిగాడి బర్త్డే వేడుక మొదలవుతుందేమో, కానీ నేను వెళ్ళేసరికి అయినా నా కొడుకు కేక్ కట్ అయిపోకుండా ఉండాలి అని ఆశ. అతనిలో ఇంకా ముఖంలో బాధ కనపడకుండా ఉండటానికి ఎదురుగా కనపడుతున్న ఫ్లైట్ నిలబెట్టింది. మధ్యాహ్నం దాటిపోయింది. ఢిల్లీలోని ఎయిర్పోర్ట్ లాంజ్లో కూర్చొని కాఫీ తాగుతున్న రుచి ఏమీ తెలియటం లేదు అతనికి. ఫోన్లో భార్యకి కాల్ చేశాడు. ఇంకా మీ ఫ్లైట్ రాలేదా అని ఆమె స్వరం కొంచెం నిరాశగా ఉంది. కానీ వెంటనే తనను తాను సమాధానపరుచుకుంటూ, పర్లేదు, నువ్వు వచ్చేదాకా కేక్ కట్ చేయము, మీరు టయానికి వస్తారులే అంది. ఆ మాటలు అతనికి కొంచెం బలాన్నిచ్చాయి. చివరికి విమానం ఎక్కారు. సీట్లో కూర్చొని ఉన్నారు. కానీ ఈసారి ప్రతి నిమిషం అతని గుండె గడియారంతో పాటు పరిగెత్తుతోంది. ఆకాశంలో విమానం ఎగురుతున్నప్పుడు కిటికీ బయట మేఘాలను చూస్తూ, ఇవి అన్నీ అడ్డంకులే, చివరికి నేను చేరవలసిన గమ్యం సమయానికి చేరతాను అని తనలో తానే ధైర్యం చెప్పుకున్నాడు ఇంతవరకు. కానీ ఇప్పుడు ఫ్లైట్ త్వరగా కదిలితే బావుండు అని ఎదురుచూడటం తనకి చాలా అసహనాన్ని రేపుతుంది. నేను త్వరగా ఇంటికెళ్తే బాగుండు, ఎప్పుడెప్పుడు నా బిడ్డని ఎత్తుకుంటానా అని తన కళ్ళు మూసుకొని మనసులో అనుకుంటున్నాడు. జర్మనీ నుంచి బయలుదేరిన ప్రతి క్షణం అతని మనసంతా ఒక విచిత్రమైన ఏదో తెలియని నిరాశతో నిండిపోయింది. పదే పదే మరలా ఇప్పుడు కూడా తనకి అదే హైదరాబాద్లో తన ఇంటి హాల్లో ఉన్న చిన్న చిన్న బెలూన్లు, గోడల మీద డెకరేషన్ అంతా మరలా కనిపిస్తుంది. ఆ చిన్న బాబు చిరునవ్వుని ప్రత్యక్షంగా చూడాలి అనే తపన. తన అన్నప్రాసన కూడా వెళ్ళలేకపోయాడు. తన టప్పటడుగుల్ని కూడా వీడియో కాల్లోనే చూశాడు. కనీసం తన మొదటి పుట్టినరోజు జీవితంలో మళ్ళీ రాని రోజు. ఆ రోజున నాన్నలాగా తన చిన్న బిడ్డ దగ్గర తను ఉండాలి అనే కోరిక అతని జర్మనీ నుంచి ఇంత దూరం తీసుకువచ్చింది.
ఢిల్లీకి విమానం ల్యాండ్ అయినప్పటి నుంచే పరిస్థితులు అనుకూలంగా అస్సలు లేవు. ఉదయం 10 గంటలకే ల్యాండ్ అయిన విమానం ఎయిర్ క్లియరెన్స్ లేదన్న కారణంతో మధ్యాహ్నం 12:30 వరకు అదే చోట నిలిచిపోయింది అని చాలామంది వాళ్ళ వాళ్ళ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయాయి అంటూ ప్రతి ఛానల్లో న్యూస్లు ఒకటే గొడవ. వారికి మంచి న్యూస్ దొరికింది అని వారి ఆరాటం. కానీ ఆ 2 గంటల 30 నిమిషాలు అతనికి జీవితంలో అతి కష్టమైన సమయంగా అనిపిస్తున్నాయి ఆ ఏరోప్లేన్లో కూర్చున్న ప్రతి ఒక్క మనిషికి. అసలు ఫ్లైట్ మిస్ అయిపోతుంది ఈరోజు, ఇక నేను చేరలేను అనుకున్నాడు. కానీ ఎలాగో వేరే ఫ్లైట్ అరేంజ్ చేసి 3:30కి ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వెళ్ళొచ్చు అని ఫ్లైట్లో కూర్చోబెట్టారు. కానీ ఫ్లైట్ కదలటం లేదు అరగంట సేపు నుండి అని కళ్ళు తెరిచి చూశాడు. సీట్ బెల్ట్ పెట్టుకుంటూ ఫోన్ తీసి భార్యకి మెసేజ్ చేశాడు. 3:30కి బోర్డింగ్ అని చెప్పారు. టైంకి కదిలితే 5:30 కల్లా హైదరాబాద్లో ఉంటా అని. ఆ మెసేజ్ పంపినప్పుడు అతని మనసులో కొంచెం ప్రశాంతత అనిపించింది. కనీసం వేడుక మొదలయ్యేలోపు చేరుకుంటాను, కొడుకుని ఎత్తుకుని కేక్ కట్ చేస్తాను అన్న నమ్మకం. హైదరాబాద్ ఇంట్లో అయితే అప్పటికే హడావుడి మొదలైపోయింది. బెలూన్లు ఊది తన భార్య తమ్ముడు మొత్తం డెకరేట్ చేసేశాడు ఇంటినంతా. కేక్ వచ్చేసింది. బంధువులు ఒక్కొక్కరుగా రావటం మొదలయ్యారు. అబ్బాయి ఎప్పుడు వస్తాడు అని అతని అమ్మ అరగంటకొకసారి తన భార్యని అడిగే ప్రశ్నలకు భార్య చివన పడుతూనే ఉన్నాయి. కానీ ఆమె చిరునవ్వుతోనే ఇంకొంచెం సేపట్లో మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చేరతాడు అత్తగారు అని సమాధానం చెప్పింది. కానీ తన లోపల మాత్రం గడియారం మీదే తన చూపు ఉంది. భర్త పంపిన మెసేజ్ చూసి ఆమె వెంటనే స్పందించింది. సరే, నేను మా తమ్ముణ్ణి ఎయిర్పోర్ట్కి పంపిస్తాను అని దానికి చెప్పగానే భర్త స్పష్టంగా చెప్పాడు. ఫ్లైట్ కదలగానే నీకు మెసేజ్ చేస్తాను, అప్పుడు పంపించు, ఇంకా రన్వే మీదకి వెళ్ళలేదు, జస్ట్ ఫ్లైట్లో కూర్చొని ఉన్నాం అని చెప్పాడు. ఆమె కూడా ఓకే అనింది. ఫోన్ పక్కన పెట్టింది. మనసులో లెక్కలు వేసుకుంటుంది. 5:30కి ల్యాండ్ అయితే 7 గంటలకి ఇంట్లో ఉంటాడు, కేక్ కటింగ్ 8:30కి ప్లాన్ చేద్దామని. కానీ సమయం కదులుతోంది. 4:30 దాటింది, 5 అయింది, 5:30కి దగ్గర అవుతుంది. కానీ భర్త నుంచి ఫ్లైట్ టేకాఫ్ అయిన మెసేజ్ అయితే రాలేదు తనకి. మొదట పెద్దగా ఆలోచించలేదు. కొన్నిసార్లు నెట్వర్క్ ఉండదు, ఆలస్యం అవుతుంది అని అనుకుంది. కానీ 5:30కి దాటాక కూడా మెసేజ్ లేదు. గుండెల్లో ఒక చిన్న కలవరం. 6 గంటలు ఇంకా మెసేజ్ చూడలేదు. ఇంకా ఆగలేక ఆమె ఫోన్ చేసేసింది. రింగ్ అవుతుంది, కానీ అతను స్వరం కాస్త అలసటగా భారంగా అనిపించింది. ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అవ్వలేదు అన్నాడు. ఆ మాటలు ఆమెకి గుండెల్లో చిన్న సూదిలాగా గుచ్చుకున్నాయి. ఎందుకు అని అడగాలనిపించింది, కానీ ముందు ఉన్న పరిస్థితి అర్థమైపోయింది. సరే, నువ్వు జాగ్రత్త, ఏమైనా తిన్నావా అని మాత్రమే చెప్పగలిగింది. నేను బాగానే ఉన్నాను, ఇంకా డిలే అయ్యేలాగా ఉంది, నేను రావడం లేట్ అయిపోతే పర్లేదు, వాడు పడుకుంటాడేమో కదా, కేక్ కట్ చేపించేయండి అని తన భర్త చెప్పాడు. అప్పుడే పక్కన ఉన్న ఫ్లైట్లో అందరూ కూడా చాలా జాలిగా అతని వైపు చూశారు. పక్కనే ఉన్న కాకినాడ అబ్బాయి అతని చేతి మీద చెయ్యి వేసి కళ్ళతోటే నవ్వాడు. 6:30కి తన ఇంట్లో సందడి ఎక్కువైపోయింది. ఇంట్లో అతిథులు పెరుగుతున్నారు. అందరూ చిన్నారి దగ్గర చేరి ఆడుకుంటున్నారు. డాడీ ఎక్కడ నానా అని ఎవరో నవ్వుతూ అడిగారు. ఆమె కూడా నవ్వింది. కానీ ఆ నవ్వులో అయితే ఆమెకి జీవమే లేదు. నిజంగా తను అందరినీ నవ్వుతూ పలకరిస్తుంది. కానీ తన మనసులో తన భర్త రాలేదు అని వెలితి మాత్రం కొట్టొచ్చినట్లు కనపడుతుంది. గడియారం మీద నుండి తన చూపు తిప్పుకోలేకపోతుంది. తన భర్తకు ఫోన్ చేయాలి అనిపిస్తుంది తనకి. కానీ ఇప్పుడు అసలే తన చిరాకులో విసుగులో ఉంటాడు. ఇప్పుడు నేను ఫోన్ చేసి ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనుకుని తన నుండి మెసేజ్ వస్తుందేమో అని ప్రతి క్షణం 1000 కళ్ళతో ఆ ఫోన్ వైపు చూస్తూ ఉంది. చిన్న సౌండ్ వచ్చినా కూడా తను ఆ ఫోన్ వైపే తిరిగి చూస్తుంది. 7 గంటలు కూడా దాటిపోయింది. అప్పుడు ఒక్కసారిగా భర్త నుండి మెసేజ్ వచ్చింది. అది తన మనసును కుదిపేసింది. తన హస్బెండ్ నుండి ఒక image, phone screen shot, airline నుంచి వచ్చిన మెసేజ్ అది. Your flight has been cancelled. If booked through us, contact us again. If booked online, please contact the respective platform for a refund. ఆ మెసేజ్ చదివిన క్షణంలో ఆమెకి కాళ్ళ కింద నీళ్లు జారినట్టయింది. ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది. ఇక ఏం చేస్తాము? మొదటి పుట్టినరోజు, ఇంటి నిండా మనుషులు, బెలూన్లు, కేక్, సంగీతం. కానీ ఆ క్షణంలో ఆమెకి ఏదీ వినిపించలేదు. మనసులో ఒకటే కలవరం. ఇప్పుడు నేనేం చేయగలను? ఫంక్షన్ చిన్నగా చేద్దాము అని నేను చెప్పినా కూడా అత్తయ్య వాళ్ళు అబ్బాయి వస్తుంటే అలా ఎలా చిన్నగా చేస్తామని పెద్దగా ఎంతో ఆశగా గ్రాండ్గా చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఇంకా నయ్యం ఫంక్షన్ హాల్ బుక్ చేయాలి అనుకున్నా కూడా కొత్తగా కట్టుకున్న ఇంటిలో జరపాలి అబ్బాయి వస్తున్నప్పుడు అని ఎంతో ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు వారి మనవడు మరి ఇంటి మొదటి వారసుడు మొదటి పుట్టినరోజు తన కొడుకు రాలేకపోతున్నాడు అని తెలిస్తే అత్తయ్య ఎంత బాధపడతారు అని మనసులో తట్టుకోలేని బాధతో అందరినీ నవ్వుతూ కళ్ళతోనే పలకరిస్తుంది. వాళ్ళ తమ్ముడికి ఆ విషయం చెప్పింది. సరే అక్క, నేను చూసుకుంటాను, నువ్వు కొంచెం రూమ్లోకి వెళ్ళి 2 నిమిషాలు రెస్ట్ తీసుకో పో అని వాళ్ళ తమ్ముడు చెప్పాడు. వీలైతే బావగారికి ఫోన్ చెయ్యి అని ఆమె తమ్ముడు తనకి సర్ది చెప్పడంతో ఇక అంతే. అక్కడి నుండి ఒక్క క్షణంలో ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అనుకుంటున్న తను వాష్రూంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వాష్ బేసిన్లో అద్దం ముందు చూసుకుంటూ తనకి తన హస్బెండ్ మొదటిసారిగా కొనిచ్చిన చెవి బుట్టలను తీసి ఇసిరి కొట్టేసింది. ఇందుకోసమేనా ఇంతగా రెడీ అయ్యాను?
సంవత్సరం నుండి ఎదురు చూస్తూ ఉన్నావు, ఈరోజు నీ భర్త వస్తాడని ఓ తెగ వెర్రవీగుతూ మీ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ మీద ఫోన్లు చేసి చెప్పుకున్నావు కదా. మీ అమ్మ నిన్ను తిడుతూనే ఉంది, మీ హస్బెండ్ వచ్చేదాకా ఆగవే, నువ్వెందుకే అనవసరంగా అందరికీ ఫోన్లు చేసి చెప్తూ ఉంటావు, దిష్టి తగిలిద్ది అని. ఆహా, నేను వింటేనా, పెద్ద మహారాణినయ్యుండి పైనుండి దిగివచ్చాను, నాకు ఎటువంటి దిష్టిలు తగలవు అంటూ ఎచ్చులకు పోయాను, ఇప్పుడేమవుతుంది అనుకొని తన చంపకేసి తను కొట్టుకొని ఏడవాలన్నా కూడా ఇప్పుడు అందరి ముందు ఏడ్చినట్లు తెలుస్తుంది అనుకొని ట్యాప్ని తిప్పేసింది. తన నోటికి రెండు చేతులు గట్టిగా అడ్డు పెట్టుకుని పెద్దగా ఏడ్చేసింది. తనకి పెళ్ళైన నెలకే తను జాబు రావటం వల్ల జర్మన్ వెళ్ళవలసి వచ్చింది. ఒక నెలలోనే తనకి ప్రెగ్నెంట్ అని తెలిసిపోయింది. ఇక తన బాబు పుట్టినప్పుడు రెండోసారి తన హస్బెండ్ని తను చూసింది. ఆ తర్వాత నెలకే తన హస్బెండ్ మరలా తిరిగి జర్మన్ వెళ్ళి ఇప్పుడు మరలా రెండోసారి రాబోతున్నాడు అని ఎంతో ఆశగా రెడీ అయ్యింది పొద్దున్నుండి. భర్త అక్కడ ఢిల్లీలో అలసట, నిరాశ, కోపం, నిస్సహాయతో అన్నీ కలిసిన మనస్థితి. భార్య ఏమో ఇక్కడ హైదరాబాద్లో చుట్టూ ఉన్న వాళ్లకు ఏమి చెప్పాలో తెలియని పరిస్థితి. మరి కొద్దిసేపట్లో నా భర్తని చూస్తాను అని ఎదురు చూసినా ఇంకొంచెం ఆలస్యం అవుతుంది అని చెప్పినా ఎంత ఆలస్యం, రాత్రా రేపా ఎవరికి తెలుస్తుంది. అప్పుడే చిన్నగా సెల్ ఫోన్లో వైబ్రేట్ అవ్వటంతో వెంటనే పక్కనే ఉన్న నాప్కిన్ తీసుకుని కళ్ళు తుడుచుకుంది. హలో అని చెప్పింది స్క్రీన్ని ఆఫ్ చేసి. తన హస్బెండ్, ఎందుకు స్క్రీన్ ఆపావు, ఏడుస్తున్నావా నేను రాలేదని అని ఎంత దిగులుతో అడిగాడు. తన గొంతులోని దిగులు పక్కన సీట్లో కూర్చొని ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది. ఆహా, అలా ఏం లేదు, నేను ఎందుకు ఏడుస్తాను, ఏమైంది, కొంచెం లేట్ అయితే వచ్చే నష్టం ఏమీ లేదులేండి, మీరు జాగ్రత్తగా లేట్ అయినా పర్లేదు రండి అని చెప్పింది. సరే బాబుని చూపించు అని అతను అడిగాడు. ఇదిగో ఒక్క నిమిషం చూపిస్తాను అంటూ వెంటనే తను తన కళ్ళని పక్కన ఉన్న టవల్ తీసుకుని తుడుచుకుంది. ఆమె నెమ్మదిగా కేక్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. కొడుకు చేతిలో ఒక బెలూను. ఆ చిన్నాడు ఏమీ అర్థం కాకుండా నవ్వుతూనే ఉన్నాడు. ఆ చిన్న బాబు నవ్వును చూస్తే కన్నీళ్ళు ఆగటం లేదు తనకి. భర్తతో కలిసి కట్ చేయాలి కేక్ అనుకున్నా ఇప్పుడు కేవలం ఆ కేక్ ఒక దేనికి పనికిరాని వస్తువులాగా ఆమెకి కనిపిస్తోంది. బంధువులందరూ అమ్మాయి మొహాన్ని చూసి పరిస్థితిని అర్థం చేసుకున్నారు. తన తోడికోడలు వారి అమ్మ, పర్లేదమ్మా, పరిస్థితులు మన చేతిలో ఉండవు, ఏమైంది, అబ్బాయి రావటం కొంచెం లేట్ అవుతుంది అంతే కదా, పర్లేదులే, ఇప్పుడు ఇండియాలో ఫ్లైట్స్ అన్నీ అలాగే క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి, మన అబ్బాయి క్షేమంగా వస్తాడు, అది చాలు కదా మనకి, ఈరోజు రాకపోతే ఏమవుతుంది అని చెప్పింది.
ఎవరో కూడా వీడియో కాల్లో అయినా కేక్ కట్ చేయించండి, తనకి రాకపోతే ఏమవుతుంది అని అన్నారు. కానీ ఆమెకి ఏది సరైందో తెలియటం లేదు. అవి చూడటానికి నార్మల్గానే అనిపిస్తుంది అందరికీ. కానీ ఇన్ని రోజులు ఎదురు చూసిన ఈ క్షణం ఇలా మిస్ అవ్వటం అనేది ఆ క్షణాన్ని ఎలా పూర్తి చేయాలో భర్తీ చేయాలో తనకి అర్థం కావటం లేదు. ఆమె భర్తకు ఫోన్ వైపు చూపించింది. ఇద్దరూ కొంతసేపు మౌనంగా ఉన్నారు. మాటలు రావటం లేదు ఇద్దరికి. చివరికి భర్త అడిగాడు, నేను ఎంత ప్లాన్ చేసినా చివరికి ఇలా అయిపోయింది, సారీ అని చెప్పాడు. ఆ మాటల్లో నాన్నగా అతను ఎంత బాధపడుతున్నాడో మొత్తం అందరికీ కనపడిపోయింది. ఆమె మాత్రం తన గొంతును సవరించుకొని ధైర్యంతో, మీరు రావటానికి చాలా ప్రయత్నించారు కదండి, చాలు, మిగతాది మన చేతిలో లేదు, ఏది జరిగినా అంతా మన మంచికేలేండి అని చెప్పింది. బాబు నిద్రమత్తుతో కళ్ళు తేలేస్తున్నాడు. పక్కన వాళ్ళు, అత్తయ్య మనవడు నిద్రకొస్తే ఇంకా ఏడుపు మొదలు పెడతాడు, సరే కేక్ కట్ చేపించేసేయండి ఎలాగోలా అని చెప్పారు. ఆ రోజు కేక్ కటింగ్ అయిపోయింది. తన తండ్రి చేతులతో పట్టుకుని నవ్వుల మధ్య కాదు, అందరి మనసులో ఒక నిశ్శబ్దమైన బాధ ఉన్నా కూడా పైకి మాత్రం నవ్వుతూ హ్యాపీ బర్త్డే చెప్పారు. ఫ్లైట్లో అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పారు. కాల్లో స్క్రీన్లో కనిపిస్తున్న వాళ్ళ నాన్న ముఖం, ఇక్కడేమో చేతిలో కేక్ పట్టుకుని ఉన్న చిన్నారి. ఒక కుటుంబం ఆశల జన్మదిన వేడుకలు దేనివలన ఆగిపోయాయి? ఈరోజు ఇలా జరిగాయి ఎందుకు? ఈ డిసెంబర్ నెలలో ప్రతిరోజు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి. దీనికి ఎవరు కారణం? ఏమిటి కారణం? ఈ కథలో హీరోలు లేరు, విలన్లు లేరు. ఉన్నది మాత్రం ఒక్క నిజం. జీవితం మన ప్లాన్ల ప్రకారం ఎప్పుడూ నడవదు. కానీ ప్రేమ మాత్రం దూరాన్ని, ఆలస్యాన్ని, క్యాన్సిల్ అయిన ఫ్లైట్లను కూడా దాటుకుంటుంది. మొదటి పుట్టినరోజు ఒకరోజే, కానీ ఆ రోజున ఎదురైన ఈ అనుభవం ఆ కుటుంబానికి జీవితాంతం గుర్తుండిపోయే కథగా మారింది. ఎవరూ ఇక్కడ ఒకరి మీద ఒకరు అసహనంతో ప్రవర్తించలేదు. ఒకవేళ అలా అసహనం ప్రవర్తించి ఉంటే ఇది చాలా నరకంగా అనిపించేది. కానీ ఇద్దరు పరిస్థితుల్ని అనుకూలించని సమయాన్ని కూడా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోగలిగారు. ప్రతి ఒక్కరూ ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోండి. గొడవలకి పోయి అపార్థాలకి అనార్థాలకి తెచ్చుకొని దూరం అవ్వకండి. ఎదుటివారిని బాధ పెడుతూ మీరు బాధపడకండి. సరే, ఈరోజు ఇది జరిగిన నిజమైన సంఘటన ఆధారంగా కొన్ని కల్పిత పాత్రలతోటి, పేర్లతోటి నేను చెప్పాను. ఇంకా ఈరోజు అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్న ఎంతమంది గుండెల్లో ఎన్ని కథలు ఉన్నాయో రోజుకి ఒక కథని మీ ముందుకు తీసుకువస్తాను నాకు వీలైనంత వరకు. దీనిని ఎవ్వరూ నెగిటివ్గా తీసుకోవద్దు. నేను ఎటువంటి ఎయిర్పోర్ట్ అధికారులను కానీ, స్టాఫ్ని కానీ, మన దేశాన్ని కానీ దూషించే విధంగా కానీ, కొంచెం కూడా అవమానించే విధంగా కానీ ఈ కథని చెప్పాలి అని అనుకోలేదు. సంఘటనలు ఎప్పుడు ఎలా జరుగుతాయో మనకి తెలియదు. ప్రతి దానిని మనకి అనుకూలంగా మార్చుకోలేము మనం. కానీ ప్రతిదాన్ని మనం పాజిటివ్గా తీసుకోగలుగుతాము కదా. అందుకోసమనే ఈ కథని చెప్పాను. Thank you. మరొక కథ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. బాయ్.